ఛానలుకి స్వాగతం. మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఒక చెట్టు దగ్గర వెయ్యి కోట్ల ఖజానా మీకు లభించబోతుంది. అపర కోటీశ్వరులు అవ్వటానికి ఈ యొక్క చిన్న పని మీరు చేయండి. అంటే వెయ్యి కోట్ల ఖజానా అంటే ఆర్థికంగా అంతగా మీరు అభివృద్ధి సాధించడానికి అవకాశం భగవంతుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఖచ్చితంగా ఈ చిన్న పని చేశారంటే ఆ భగవంతుడి యొక్క కృపకి మీరు పాత్రులవుతారు. అయితే మిథున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఏ చెట్టు దగ్గరికి వెళ్లి వీరు ఏం చేయటం వల్ల ఆర్థిక పురోగతిని సాధిస్తారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఓపిక, సంయమనం, సహనం అనేవి ఈ మిథున రాశి వారిలో ఎక్కువగా కనిపించేటటువంటి ప్రధానమైన లక్షణాలు. ఫలితాల కోసం ఎంత కాలమైనా ఎదురు చూడటానికి విసుగు చెందరు. అయితే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్నో కష్ట నష్టాలను చూసి ఉన్నారు. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క వృత్తిపరమైన అంశాల్లో అంటే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు తగిన సహాయ సహకారాలు లభించకపోవటం, మీ యొక్క శ్రమను ఏ వ్యక్తి కూడా గుర్తించలేకపోవటం, ఇటువంటి ఎన్నో రకాల అవాంతరాలు, సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు నెట్టుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల కారణంగా మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అయితే మీ జీవితంలో ఇటువంటి అశుభ ఫలితాలు కలుగుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఈ చెట్టు దగ్గరికి వెళ్లి ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆ చెట్టు ఏమిటి అంటే కనుక రావి చెట్టు. రావి చెట్టు మహిమ గురించి మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే నేను అశ్వత్థ వృక్షం నందు కొలువై ఉన్నాను అని చెబుతాడు. అంటే ఆ యొక్క రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువైనట్లుగా పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క రావి చెట్టు దగ్గరికి వెళ్లి రావి చెట్టు మొదట్లో ఒక చెంపెడు నీళ్లు పోసి ఆ చెట్టు మొదట్లో నీళ్లతో తడిచిన ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో నుండి మట్టిని తీసుకుని మీ యొక్క నుదుటన పెట్టుకుని మీరు ఆ చెట్టుకి ఒకసారి నమస్కారం చేసుకుని మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగించమని ఆ అమ్మవారిని అలాగే విష్ణుమూర్తిని మీరు మనసులో వేడుకోండి. ఈ విధంగా వేడుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక రావి చెట్టు దగ్గర నెయ్యితో దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా కోట్ల ఖజానా మీ యొక్క జీవితంలోకి వస్తుంది. అంటే అంతగా ఆర్థిక పురోగతిని మీరు సాధిస్తారు. మీ యొక్క వ్యాపార జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. వ్యాపారంలో ఆర్థిక పురోగతిని, లాభాలను అధికంగా చూస్తారు. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ కలహాలు సమస్యపోతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పని చేయండి. అలాగే శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.